అస్తంబులు మిగిలిన అర్ధాగ్నినాడను సుక్షత్రియ లాంఛనంబులకు ఖడ్గంబు ధనస్సు జగంబున వీరుండనై కొంత పేరు పడితి శంభుని వరమున్ చెల్లెదవై ఇటుగాని పని నన్ను విచారింపగా దేవి. ఆ ఆ ఆ ఆ ఆ
అతడు నారాయణ కళావతుడిని దశావతారధారిని అతని గొప్ప పని భార్యమని క్రొత్తగా చెప్పనక్కర్లేదు స్వామి. వృధాసమున గంధర్వ సరస్సులో గాని చక్రహస్తునస్తమ్మ అతడి సబ్బుక పొండు మీది మిక్కలి మీ చరసేవల్లో విడిపోడు తెలియబను కదా నాథ.
హేమి గైడు సంహరింపక పడకపోడుగా మీ ఎన్న దశావతారమూర్తైనా సరే అతను ఒక మాటంబున సహజ కులాచ సహజ కులాచార ధర్మమైన బిరుదంబు కోల్పోదునే.
స్వామి విడవనిచో యుద్ధమునకు రమ్మని ఆ మహాత్ముడు సెలవిచ్చ కదా నాథ.
ఇద్ద దేవి యుద్ధ సన్నిధులు కమ్మనంతనే మహాపీత తేజస్కుండనై గడగడ్డ వడంకి గంధర్వుని మీ అన్నపాదములపై పడవేలు అనుకుంటేవి కాబోలు. కంటగత ప్రాణమున్నంత వరకు ఈ రాజకంటి రెండు ఆ నరకంటి వీరులతో సంగ్రామం వనచుటకు భయము లేదు దేవి, భయము లేదు దేవి. ఇంతటి ఉపదేశము చేతక అంత దూరము నుండి ఇంత దూరం వచ్చింది.
దేవా, మీకు సేవతరం ఉపయోగం రాలేదు స్వామి. దయామగ్రము నేను వేడుకొచ్చింది. పలుమార్లు ఉపకారములు వచ్చిన మేన భయంతో కయ్యములు కేవలం జగజ్జన శ్వాస కాసని భయపడుతున్నాను స్వామి.
అట్లు న్యాయ న్యాయ విచారణం లేక లోకులు పలుగాకులైనను నన్ను విశ్వాస ఘాతుకులైనచో తమ పాపములు తానే నశించుదురు. అతడు మాకు అమితోపకార్యము చేసినను అధర్మ కార్యముకు నన్ను పురిగొని పురిగొలిపినప్పుడు నేను అతని యాన మందిందునా? దేవి, సాటివారు నవ్వినా నవ్వుదురుగాక, నేను మాత్రం గైడు విడవను.
స్వామి, ఈ పాటి విషయమునైనా అర్ధాంగినైనా నా మాట మన్నింపకూడదా? మేన వెరదల్ని చిరసాత్రై ఆరుదానికి ఇంత మాత్రం చదువు చెల్లదా స్వామి?